సమాజంలో జరిగే సమాచారం యొక్క పారదర్శకతను, ప్రజల యొక్క పౌర స్వేచ్ఛను ప్రోత్సహిస్తూ గత 35 ఏళ్లుగా తూర్పు రేఖ ప్రింట్ మీడియా నుండి ఎలక్ట్రానిక్ మీడియా రంగంలోకి NCB9 ఛానల్తో అడుగుపెట్టడం జరిగిందని ఆ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్ నక్కా చిట్టిబాబు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న వాస్తవ సంఘటనలను NCB9 channel ద్వారా సమాజం గురించి సమాజానికే తెలియజేయడం, అంతర్గతంగా ఉండిపోయే విషయాలను బహిర్గతం చేయడం NCB9 ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. తమ సంస్థ బ్రోచర్ను కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు ఆవిష్కరించడం శుభపరిణామం అన్నారు. అవినీతి అక్రమాలు వెలుగు తీసి ప్రజా బాహుళ్యానికి అందజేయడంలో తూర్పురేఖ ముందుంటూ జిల్లా కలెక్టర్ల సత్కారాలు, ప్రశంసలు పొంది సమాజంలోని అన్ని వర్గాల ప్రజల హృదయాలలో ప్రత్యేక స్థానం సంపాదించుకోవడం గర్వకారణమన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల అభిరుచికి తగినట్టుగా తాము కూడా డిజిటల్ మీడియా రంగంలోకి ప్రవేశం జరగడం జరిగిందని తెలిపారు. కేవలం అవినీతి అక్రమాలపైనే కాకుండా ప్రభుత్వాలు చేపట్టే అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు తీరుపై ప్రజల అభిప్రాయాలు, విశ్లేషణలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో NBL Naik, Jayaraj, Gautami, Nakka Shobharani, Dasu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పట్టణంలో అందరికీ సుపరిచితులు శ్రీ నక్కా చిట్టిబాబు గారు, సీనియర్ జర్నలిస్టు మరియు ఎస్సీ కమిటీ జిల్లా మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యులు వారు ఆల్రెడీ తూర్పురేఖ ఎడిటర్ కింద అందరికీ సుప్రసిద్ధులు. వారి ఆధ్వర్యంలో NCB9 అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరింత ప్రజలకి సమాచారం ఇవ్వడానికి, ఇతర అంశాల మీద విశ్లేషించడానికి వారు ముందుకు వస్తున్నారు. సో వారికి అభినందనలు తెలుపుతూ ఈ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని కోరుతున్నాను.
ఈరోజు అది NCB9 YouTube channel Kakinada division RDO గారి చేతుల మీద, మధుబాబు గారి చేతుల మీదుగా బ్రోచర్ ప్రారంభించడం జరిగింది. అయితే నేను 89లో పత్రిక, తూర్పురేఖ పత్రిక స్థాపించాను. అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియాలోకి ప్రవేశించడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో, పాత్రికల సహకారంతో, అనేక మంది దాతల సహకారంతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. మీ అందరి యొక్క ఆదరాభిమానులు మాకు కావాలని దాతలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి విజయవంతంగా ఇది మరి ఉభయ గోదావరి జిల్లాలో విజయవంతం కావాలని, మీ అందరి సహకారం కావాలని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
అలాగే.
ముఖ్యంగా మరి కాకినాడ డివిజన్ ఆర్డీఓ గారు మల్లిబాబు గారు నాకు చాలా కాలం నుంచి గత కొన్నేళ్ళుగా నాకు ఆయన ఎంఆర్ఓ ఉన్నప్పటి నుంచి కూడా మరి నాకు పరిచయస్తులు. వారి చైర్మన్ అడిగిన వెంటనే వారు ఈ బ్రోచర్ను ప్రారంభించడం పట్ల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.